హాయ్ అండి, ఈరోజు చూడండి ఈ వర్క్ బ్లౌజే ఎలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందు హ్యాండ్స్ తీసుకున్నాను. హ్యాండ్స్కి చూడండి వర్క్ వచ్చింది కదా, ఇది పావు ఇంచు, అదే మనకి పాదం ఇంచు ఖర్చుతో ఉంచుకొని మొత్తం ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. చూడండి ఇట్లాగా రెండో దానికి కూడా ఇట్లా మొత్తం కట్ చేస్తున్నాను. ఇట్లాగా మొత్తం కట్ చేసేసుకొని తర్వాత మన లైనింగ్ అండి, లైనింగ్కి అతుకులు పడతాయి. అతుకులు చూడండి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చూడండి ఇట్లాగా మనం కటింగ్లో చెప్పాను కదా నేను, ఇక్కడ ఫ్రంట్ సైడ్ వైపు ముక్కలు మిగులుతాయని అవి రెండు భాగాలు చేసుకొని చూడండి ఇట్లాగా అతుకులు వేసుకోవాలి. ముందు చూడండి పైన వైపు ఎక్కువ, చంక వైపు కింద వైపు తక్కువ ఉండేటట్లు పెట్టుకొని ఇట్లాగా పైన ఒక కుట్టు వేసుకొని అటువైపు అని మళ్ళీ రెండో కుట్టు వేసుకోవాలి పైన వైపు. తర్వాత మధ్యలో కట్ చేసుకోవాలి. ముందే కట్ చేయమాకండి, ముందే కట్ చేస్తే మనం ఫ్రంట్ బ్యాక్ అట్లా చూసుకోవాలన్నమాట. కట్ చేయకుండా వేసామంటే మనకి ఈజీగా ఉంటుంది. చూడండి ఇటు సైడ్ అటు సైడు ఖర్చు కిందకుందా పైకుందా చూసుకొని ఇటు సైడ్ కూడా వేసుకోవాలి ఇట్లాగా. ఇదండి చంక ముక్కలు అతుకు వేసుకునే విధానము. తర్వాత చూడండి హ్యాండ్కి మధ్యలో మనం చూడండి ఇట్లాగా సెంటర్లో ఒక ఘాటు పెట్టేసుకోవాలి. దీనికి కూడా ఒక సెంటర్లో ఘాటు పెట్టేసుకొని ఇట్లాగా పెట్టేసుకొని దీని మీద రెండు ఘాట్లు రెండు కలిసేటట్టు సమానంగా పెట్టుకొని చివరి వైపు ఒక కుట్టు అనేది వేస్తున్నాను, కదలకుండా ఉండడానికి ఒక కుట్టు వేసుకొని తర్వాత చూడండి ఇట్లాగా పక్కనే ఈ వర్క్ పక్కనే కుట్టుకుంటూ రావాలి. నేను ఇక్కడ కుట్టు వేయలేదు, కుట్టు వేసుకుంటే కదలకుండా ఉంటుందన్నమాట. చూడండి ఇట్లాగా ఇట్లా కుట్టు వేసుకొని ఈ చివర స్ట్రైట్గా రానిచ్చుకోవాలి. చూడండి ఈ ఘాట్లో ఇక్కడ మూలల దగ్గర గా కటింగ్ పెట్టేసుకొని అటువైపుకు తిప్పి చూడండి ఇట్లాగా లైనింగ్ వైపు నుంచి పైకి అనుకుంటే ఈజీగా వస్తుందన్నమాట. ఇలాగ పైకి అనుకొని ఇట్లాగ పైన వైపు చూడండి ఇట్లా తిరగ తిప్పుకున్న తర్వాత ఈ మనం బోర్డర్ ఇచ్చారు కదా, బోర్డర్కి ఫ్లవర్ వస్తున్నాయి కదా, మధ్యలో కుట్టు వేసుకోవాలి. నేను అటు సైడ్ చివరి వైపు వేయట్లేదు, ఇటు బోర్డర్కి ఇవతల వేస్తున్నాను అనమాట. గమనించండి. చూడండి ఆ చివర వేస్తే కనిపిస్తుందండి, కనిపించకుండా ఉండటానికి ప్రయత్నించండి. చూడండి ఇట్లాగా, చూడండి ఇట్లాగా అది ఏ షేప్ అయితే ఉందో ఆ షేపు మధ్యలో చివరి వైపు మధ్యలో రానిస్తున్నాను అనమాట కుట్టు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. ఇప్పుడు మొత్తం లైనింగు మొత్తం అంటించేసుకొని కింద పూసలు ఏమన్నా ఉంటే చూసుకోండి, పూసలు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఇట్లాగా స్ట్రైట్గా మొత్తం అంటించేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి ఇట్లాగా.
చూడండి, ఇక్కడ పూసలు అవి లేకుండా చూసుకొని చూడండి ఇలాగా హ్యాండ్ అయితే రెడీ చేసుకోవాలి. తర్వాత నెక్ తీసుకున్నాము. ఇక్కడ మనం నెక్ అసలు రెండు కదండి, రెండు పెట్టుకున్నాము. దాన్ని ఖర్చు కలిపి మొత్తం ఇక్కడ మనం డ్రా చేసుకొని పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ నెక్ డిఫరెంట్గా ఇచ్చారండి, మధ్యలో తక్కువే ఇచ్చారు. పైన చూడండి, పైన వెడల్పు ఎక్కువ ఇచ్చారనమాట. ఇప్పుడు ఈ రెండు సమానంగా పట్టుకొని మధ్యలో ఘాటు పెట్టేసుకున్నాను. ఇది కరెక్ట్గానే ఉందండి. నేను ఇక్కడ అసలు అదిగో చూడండి, మనకి కింద నెక్ కూడా మనం ఎక్కడ దాకా చూసుకోవాలి పొడవు. మనం అసలు గుర్తు పెట్టుకున్నాం కదా ఇక్కడ లైనింగ్ మీద అక్కడ దాకా వచ్చేటట్లు బార్డర్ చూసుకొని ఇక్కడ స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. మన కింద మధ్య ఎక్కడో తెలుస్తుంది కదా చూడండి, అక్కడ దాకా ఇట్లా కుట్టు వేసుకొని అక్కడ నుంచి తీసేయచ్చు, లేకపోతే మళ్ళీ ఇటు సైడ్ ఒక కుట్టు వేస్తున్నాను నేను. చూడండి, ఇలా కుట్టు వేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మధ్యలో కుట్టు వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇప్పుడు చూడండి ఇట్లాగా రెండు రెండు అసలు మనకి రెండు పావించు ఖర్చు, అసలు రెండు పావించు ఖర్చు ఇట్లా పెట్టేశాను. ఎందుకంటే కొంచెం నెక్ అలా ఉంది కాబట్టి. చూడండి, ఇక్కడ నుండి స్టార్ట్ చేశాను. ఆ గ్యాప్ అనేది మనం షోల్డర్ జాయింట్ చేసినప్పుడు ఆ షోల్డర్లోకి వెళ్ళిపోతుందండి, పైన మనకేమి కనిపించదు వర్క్. తర్వాత ఇట్లాగా మనం తిప్పుకుంటూ జాగ్రత్తగా ఈ బోర్డర్ మీద, గోల్డ్ కలర్ బోర్డర్ మీద పడకుండా అటువైపు లోపల వైపు అనేది కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కొంచెం బోర్డర్ మీద పడింది, ఎమ్మంటే నేను తెం దారం తెంపేసి వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ కుట్టుకొని వచ్చాను. కొంచెం ముందు నుంచి కుట్టండి, మనం కుట్టున్న దగ్గర నుంచి కుట్టండి, మరి తెగిపోయిన దగ్గర నుంచి కాకుండా అక్కడ ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇట్లాగ చూడండి, కొంచెం కొంచెం తిప్పుకుంటూ చూడండి, ఇలాగా కొంచెం కొంచెం తిప్పుకుంటూ ఇట్లాగా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఈ వీడియో మొత్తం క్లియర్గా ఉంటుందండి. స్లో స్పీడ్ కూడా తగ్గించి పెట్టాను, మీరు అర్థమవుతుందని అనుకుంటున్నాను. నా అర్థం కాకపోతే ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చూడండి, ఇలాగా పావు ఇంచు ఖర్చు ఉంచుకొని మొత్తం కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ మొత్తం కూడాను ఇట్లా కట్ చేసుకొని ఘాట్లు అనేది పెట్టుకోవాలి. చూడండి, కట్లు కట్ పెట్టుకోవాలన్నమాట. ఘాట్లు పెట్టేసుకొని దగ్గర దగ్గరగా పెడుతున్నానండి, అంతా కట్ వర్క్ టైప్ కదా. చూడండి, ఇప్పుడు అవతల వైపు తిప్పేసుకొని బ్లౌజు ఇట్లాగా మొత్తం పైకనేసుకోవాలి.
ఇట్లా మొత్తం పైకి అనేసుకొని ఇందాకట్లాగే చివరి వైపు కాకుండా బోర్డర్కి యువతల వైపు బ్లౌజ్కి అటు నెక్ వైపు కాకుండా బోర్డర్కి యువతల వైపు కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇట్లాగా చివరి వైపు కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఇట్లాగా చూడండి, ఇక్కడ మనం బోర్డర్ మీద పడకుండా మధ్యలో కుట్టు వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి, ఇక్కడ కుట్టు నేను థ్రెడ్ మీద పడిపోయింది ఇక్కడ వర్క్ మీద, అందుకని మళ్ళీ మళ్ళీ వేస్తున్నాను కుట్టు. చూడండి, ఇలా వేసుకుంటూ ఈ కోపు దగ్గర సూది దించి పైకెత్తి మళ్ళీ ఇట్లా ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ దాకా రానిచ్చి ఇటువైపు నుంచి తిప్పేసుకోవడమే. చూడండి, ఇట్లా తీసేసుకోవడమే. తర్వాత లైనింగ్ మొత్తం దారాలు కట్ చేసేసుకొని లైనింగ్ మొత్తం అంటించి చూడండి, ఇట్లాగా కింద దా ఇవి పూసలు ఉంటాయండి, పూసలు తీసుకొని జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి, కుట్టుకోండి. తర్వాత నడుం పట్టి తీసుకొని ఇట్లా పాదం ఖర్చుతో ఇట్లా పట్టేసి నడుం పట్టి కుట్టేశాను. తర్వాత నడుం పట్టి మీదే కుట్టు పడేటట్టుగా ఇంకో కుట్టు వేసుకోవాలి. చూడండి, వెనక వైపుకు తిప్పి మనం షోల్డర్ మధ్యలో అనేది టక్స్లు అనేది వేసుకోవాలి. టక్స్లు వేసేటప్పుడు కింద పూసలు ఉంటాయండి, అవి కూడా తీసి వేసుకొని కుట్టుకోండి. చూడండి, ఇట్లాగా నేను ఇక్కడ మళ్ళీ ఇంకో కుట్టు వేస్తున్నాను అనమాట. తర్వాత రెండో సైడ్ కూడా ఇట్లాగా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ పూస అడ్డం వచ్చింది, నేను మళ్ళీ అది తీసేసి కుడుతున్నాను అనమాట. ఇట్లాగా కుట్టు వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ టిప్స్తో మీరు కూడా ఇట్లా కుట్టారంటే నీట్గా వస్తుందన్నమాట. చూడండి ఎలా ఉందో. పైన షోల్డర్ మీద కొంచెం ఇక్కడ గ్యాప్ ఉంది కదండి, అది మనం షోల్డర్ జాయింట్ చేసినప్పుడు పోతుందన్నమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో ఇంకొక సైడ్ వర్క్ లేని సైడ్ చూడండి, ఇట్లాగా పాదం కుట్టుతో కుట్టు వేసుకొని ఇట్లాగా ఇట్లాగా ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఘాట్లు పెట్టేసుకొని తిరగవైపు తిప్పుకొని ఇట్లాగా మనం చివరి వైపు కుట్టు అనేది నీట్గా వేసుకోవాలన్నమాట. రౌండ్ దగ్గర రౌండ్ తిప్పుకుంటూ ఇట్లాగా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇట్లా మొత్తం మనం అంటించేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, రెండు నెక్కులు సమానంగా వచ్చినాయి. తర్వాత మెయిన్ షేప్ షేపు వేసుకోవాలి. ఇక్కడ పైకి రెండున్నర పెట్ రెండున్నర పొడవు వేస్తున్నానండి. ఆది జాకెట్కి ఎంత ఉందో అంత వేసుకోవాలన్నమాట. తర్వాత చిన్న టక్స్ చూడండి. తర్వాత సంకలో టక్స్ పట్టుకొని ఇట్లాగా వేసుకుంటూ రావాలి. చూడండి, సేమ్ రెండో దానికి కూడా అంతే వేసేసుకొని షేప్ బెల్ట్ అనేది కుట్టుకోవాలన్నమాట. దీనికి దారం అనేది వన్ ఇంచ్ పొడవు ఉంచుకొని కట్ చేసుకోండి, అప్పుడు ఊడిపోకుండా ఉంటుందండి. చూడండి, చంకలో కూడా ఈ విధంగా ఇట్లాగా కుట్టు వేసేసుకొని ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకోవాలి. షేప్ బెల్ట్ తీసుకొని ఫస్ట్ ఫ్రంట్ సైడ్, తర్వాత ఫ్రంట్ అయిపోయినప్పుడు బ్యాక్ వస్తుంది కదండి. చూడండి ఇట్లాగా. ఇప్పుడు నేను ఫ్రంట్ సైడ్తో స్టార్ట్ చేశాను, అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ వచ్చింది కదా, మనం అదే బ్యాక్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను అర్థమవుతుందని అనుకుంటున్నాను, అర్థం కాకపోతే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. చూడండి, అవతల సైడ్ కనుక్కొని లైనింగ్ మీద కుట్టుపడే విధంగా పాదం కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకొని ఇట్లా ఈ విధంగా మెయిన్ క్లాత్ మీద పడేటట్టు ఇప్పుడు వెనక వైపు మనం ముందు పెట్టుకున్నాం కదా, అసలు మెయిన్ లైనింగ్ మనం కట్ చేసుకున్నది అనేది చివరి వైపు వస్తుందండి. ఇట్లాగా పైకి దాన్ని బట్టి మనం ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లాగా ఎక్స్ట్రాలు కట్ చేసేసుకొని చూడండి ఇప్పుడు ఇలాగా ఇట్లా
చూడండి, ఇట్లాగా ఎగస్ట్రాస్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ కుట్టుకున్నాం కదా, అవి తీసుకొని షేప్ బెల్ట్ తీసుకొని ఇట్లాగ లైనింగ్ ఒకటి వదిలేసేయండి. మనం రెండు పెట్టుకున్నాం ఇక్కడ, ఒకటి వదిలేసేసి రెండు మెయిన్ క్లాత్ అనేది కింద కింద వైపు ఉండేటట్టుగా ఇలాగా అర అరంగుళం పెట్టి కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇట్లాగా రెండు కుట్లు వేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా చూడండి, ఎక్స్ట్రా కట్ చేసుకొని స్ట్రైట్గా దీన్ని చూడండి, మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇట్లాగా ఇట్లాగా లోపలికి ఖర్చు అనేది ఇట్లా మడత పెట్టి నీట్గా ఒకే మన కింద ఖర్చు కనపడుతుంది, నీట్గా ఆ క్లాత్ మీదే పడేటట్టు ఇట్లాగా కుట్టు వేసుకోండి. చూడండి, పైన వైపు కూడా నీట్గా సమానంగా రావాలన్నమాట. ఇది మనకి పైన కనిపిస్తుంది ఆ కుట్టు. చూడండి, ఒకటే దాని మీద షేప్ బెల్ట్ మీదే రావాలన్నమాట. ఇది కింద సైడ్ చూసుకుంటా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. సెకండ్ కూడా అంతే. చూడండి, ఇట్లాగా ఇట్లాగా ఒక కుట్టు వేసుకొని మళ్ళీ రెండో కుట్టు వేసుకొని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, నీట్గా వస్తుంది ఫినిషింగ్ అయితే. కాకపోతే మనం కింద మనం బయట వైపు మనకి కుట్టు కనిపిస్తుంది కాబట్టి ఒకటే లైన్లో ఇట్లాగ షేప్ బెల్ట్ మీదే పడేటట్టు వేసుకోవాలి నీట్గా. చూడండి, ఇలాగా ఇట్లా ఈజీ అనిపిస్తుందండి. మనం మడత పెట్టి వేసి చూడండి, ఇక్కడ నేను షేప్ బెల్ట్ మీద ఎలా వచ్చిందో నీట్గా. మనం ఇట్లా మడత పెట్టి వేసేదానికంటే ఇది ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కంపల్సరీగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇట్లాగా నడుం పట్టి క్లాత్ ఉంది కదండి, దాంతో నేను ఇక్కడ వేస్తున్నాను. మనం ఇట్లా ఉక్సులు పట్టి ఇట్లాగా క్లోజ్ చేసేసుకొని పైన కుట్టు వేసుకోవాలి. చూడండి, మళ్ళీ మర్చుకొని ఇట్లాగా పై వైపున పెట్టేసి ఇట్లాగా ఫస్ట్ రఫ్ లాక్కొని ఇట్లాగా స్ట్రైట్గా రానిచ్చుకోవాలి. కింద రఫ్ లాగాలి. రఫ్ కంపల్సరీ స్టార్టింగ్ చేసే దగ్గర, ఎండ్ చేసే దగ్గర కంపల్సరీగా రఫ్ లాగాలన్నమాట. నీట్గా ఎప్పుడు దారాలు అప్పుడు కట్ చేసుకోండి. చూడండి, తర్వాత కింద నుండి పై వైపుకి ఇట్లాగా పెట్టేసుకొని ఒక రంగులో ఎక్స్ట్రా ఉంచుకొని దాన్ని పై వైపు మడిచి కుట్టుకుంటే మనకి క్లోజ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇట్లాగనేసి ఇట్లా మడత పెడితే క్లోజ్ అయిపోతుంది. ఇట్లాగా నీట్గా కూడా వస్తుందండి ఫినిషింగు. చూడండి, ఇట్లాగా స్ట్రైట్గా అనేసుకొని మడత వేసుకొని నీట్గా చివరి వైపు కుట్టు వేసుకుంటూ రావాలి. ఇట్లా కుట్టు వేసుకోవాలి. దారం కట్ చేసుకొని మళ్ళీ పాదం కుట్టు వేసుకోవాలి. ఇట్లాగా దారాలు కట్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ రన్స్ అనేవి జాయింట్ చేసేసుకోవాలి. చూడండి, ఉక్సులు పట్టి కాజాలు పట్టి సమానంగా వచ్చాయి. ఇట్లా చెక్ చేసుకుంటూ ఉండండి. మనం ఉక్సులు పట్టి వేయక ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేయకముందే చెక్ చేసుకుంటూ ఉండండి. ఇంక మిగతాదంతా మీకు తెలిసిందే కదా. షోల్డర్స్ జాయింట్ చేసేసుకొని హ్యాండ్స్ జాయింట్ చేసడం. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.